ఆయన రిక్వెస్ట్ చేసుకుంటాడు ఆయన ఏం పడతాడో ఇది ఆయన బెదిరించినట్టుంది ఆ లేఖ రాసిందంతా కూడా లేని ఉపేంద్రకి ఇచ్చారు అంటారు నాకు గుర్తుంటే ఉపేంద్ర గారు అప్పుడు రాజ్యసభ సభ్యుడు ప్రాబబ్లీ ఇది మాకు ఫ్లోర్ లీడర్ గా ఆయన పెట్టుకుని ఉంటాము ఫ్లోర్ లీడర్ గా వచ్చినటువంటి గుర్తింపును పట్టుకుని ఆయన లీడర్ ఆఫ్ ఆపోజిషన్ గా ఇచ్చారని రాస్తాడు నువ్వు ఎందుకు ఏం నాకు ఆ లెటర్ అంతా చదివితే భాష ఏదో బెదిరించినట్టుంది ఇంకా ఏంటి ఆడున్న పార్టీలన్నీ మాకు ఇవ్వకూడదని ప్రీ డిసైడ్ అయిపోయారని అయ్యో మేం కాదయ్యా ప్రజలు ప్రీ డిసైడ్ అయిపోయారు మీకు హోదా ఇవ్వకూడదని మీరు రాసిన లేఖలు ఏం రాశారు నాకు అనుమానం వస్తుంది ద అబౌ సీక్వెన్స్ లీవ్స్ మీ అండ్ ఇంప్రెషన్ దట్ డెస్ ఆల్రెడీ ఎ డెసిషన్ టేకెన్ నాట్ టు గ్రాంట్ లీడర్ ఆఫ్ అపోజిషన్ మేము అయ్యా ఇచ్చేది స్పీకర్ గారు ఇవ్వాలా లేదా అని డిసైడ్ చేసేది ప్రజలు మీకు ప్రజలు తీర్పిచ్చారు మీరు ఇంకా మా పార్టీలు ఇంకా నేను అధికారంలో ఉన్నాను అన్నట్టు బెదిరించే వైఖరిని అనుకోండి వచ్చే మార్పు రానియండి సార్ మీకు క్లారిటీ ఇవ్వాలి అని అంటే పార్లమెంటరీ ప్రాక్టీసెస్ ఆర్ మోస్ట్లీ ఫ్రమ్ రూల్స్ అండ్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఫర్ ట్రెడిషన్స్ అండ్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఫ్రమ్ డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ రూల్స్కి ఎంత ప్రాధాన్యత ఉందో డైరెక్టివ్స్కి దానికన్నా ఒక పది శాతం ఎక్కువే ఇంపార్టెన్స్ ఉంది తప్ప తక్కువ లేదు డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ మన శాసనసభ స్పీకర్ కూడా డైరెక్టివ్స్ ఇచ్చాడు దేశంలో ఉన్న అందరూ కూడా దాన్ని అడాప్ట్ చేసుకున్నారు ఎందుకు ఈ ప్రాధాన్యత వచ్చిందంటే అది కూడా చెప్తా మీకు ఓపిక ఉందంటే ఆ రోజున పార్లమెంట్లోకి చాలా పార్టీలు వచ్చేసినాయి చాలా పార్టీలు స్వతంత్రోద్యమం తర్వాత దాని తర్వాత చాలా పార్టీలు వచ్చేసి ప్రతి ఒక్కరు మా ప్రతిపక్ష హోదా కావాలి అని ఉంటే అందరు ఫ్లోర్ లీడర్స్ని సమన్వయపరచుకుని అందరితో మాట్లాడిన తర్వాత ఆయన ఒక కన్క్లూజన్ ఒక నాలుగు పాయింట్లు పెట్టాడు మూడే పాయింట్లు పెట్టాడు వీళ్ళందరూ ప్రజల కోసం ఒక కామన్ అజెండాతో పనిచేసి ఉండాలి ఇట్లా మూడు పాయింట్లు పెట్టి మూడవది వన్ టెన్త్ అని పెట్టాడు దాన్ని ఈ రోజు దాకా పార్లమెంట్లు అడాప్ట్ చేస్తూ ఉన్నాయి భారతదేశంలో ఉన్న చట్టసభలు అన్నీ కూడా అడాప్ట్ చేస్తూ ఉన్నాయి మన రూల్స్ బుక్ అన్న నిబంధనలు మనం మార్చుకుంటూ ఉంటాం కానీ నార్మల్గా పార్లమెంటరీ ట్రెడిషన్స్ని అంత ఈజీగా మార్చలేదు ఇట్ ఈస్ ది డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ అనేటువంటిది సపరేట్ పుస్తకం ఉంటుంది అదే నేను చెప్పేది ఏంటంటే అప్పుడప్పుడు అది కూడా చదవండి అది ఒక పుస్తకం ఉందనేది మీ ఈ లేఖ రాసిన దానికి ఎవరో చెప్పండి రూల్స్ బుక్కే కాదు దానికన్నా శాంక్టిటీ ఉన్నటువంటిది డైరెక్టివ్స్ ఫ్రమ్ ది స్పీకర్ అన్నది ఎందుకు అని అంటే జీవనం అనేటువంటిది డైనమిక్ సిచ్యుయేషన్ శాసనసభ కూడా డైనమిక్ సిచ్యుయేషన్ కొత్త పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు దానికి తగినట్టుగా ఆనాటి స్పీకరు ఆలోచించి ఇచ్చే నిర్ణయాలను డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ గా ఎస్ ఇప్పుడు లేక బెదిరించినట్టుంది ఆయన ఇప్పుడు ఏదో బెదిరించినట్టుంది ఇది నా హక్కు ఇది నా నా అధికారం మీరేందో అసలు ఆ సీట్లో మీరు పొరపాటును కూర్చున్నారు అన్నట్టుగా ఆయన భావన ఉంది అసలు ఇటు కూర్చున్నదే మీరు పొరపాటును కూర్చున్నారు నేను కదా ప్రశ్నలు చూస్తూ ఉన్నారు కదా ఏం జరిగిందో నాకు ఆధారాలు లేవు కానీ తెలుసు అని అది ఎందుకు చెప్పయా సో చాలా డిబేట్ ఉంది నేను ఇవాళ కన్ఫైన్ అయ్యేటువంటిది దీనికి మాత్రమే స్పీకర్ గారు రిప్లై ఇస్తారు ఇది ఏందంటే ఇప్పుడు మాకు మాకు హుందాగా మా అధినాయకుడు చాలా డైరెక్షన్స్ క్లియర్గా ఉన్నాయి మీరు చాలా హుందాగా వ్యవహరించాలన్నాడు ఆయన కూడా ప్రభుత్వానికి ఇట్లా లేఖలు వచ్చినాయి మీ ఆలోచనలు ఏంటి అని అన్ని పార్టీలని కన్సల్ట్ చేసినప్పుడు మా సైడ్ ఉన్న పార్టీలు అన్నీ కూడా చెప్పాయి ఎస్ కన్సిడర్ చేయండి నేను ఇప్పుడు అల్టిమేట్లీ శాసనసభ కదా డిసైడ్ చేసేది మేము కూడా ఒక పార్టీని అందులో మా సైడ్ వ్యూస్ ఏంటి పర్లేదు ఆయన వెహికల్ రానియండి లోపలికి ఆయన అంత అభద్రత ఫీల్ అవుతూ ఆయన నేను బయట ఎక్కడ కూడా నడవలేను అనేటువంటి అభద్రత ఫీల్ అవుతుంటే రానియండి అనేది మా ఆలోచన నేను నా కారులోనే సేఫ్గా ఉంటాను జనం మధ్య నేను సేఫ్గా ఉండలేను అన్న భావనలో ఆయన ఉంటే రానియడంలో తప్పలేదు కదా పాప ఆయన అంత అభద్రతతో ఉన్నప్పుడు రానియడంలో తప్పలేదు ఆయన స్వేరింగ్ ఎన్నికలు నాకు ముందు కావాలి అన్నాడు అప్పటికీ సాంప్రదాయాల్ని మార్చి ఇచ్చారు దానికి ఆయన పాజిటివ్గా థ్యాంక్స్ చెప్పాల్సింది పోయి ఈ రకంగా మళ్ళీ బెదిరింపు లేఖలు స్పీకర్ గారికి రాయడం కొరకూడదు మేము ఎంత హుందాగున్నాం అని చెప్పాం కదా పిన్ డ్రాప్ సైలెన్స్ ఆయన ప్రమాణ స్వీకారం వెళ్ళి ఓకపోయేటప్పుడు మీరు అదే గతంలో ఏం చేశారో చూడండి విల్ బి వెరీ క్లియర్ ప్రతిపక్షము ఆయనున్నా ఎవరున్నా ఈ నుంచి ప్రజలకు జవాబుదారీగా ఈ శాసనసభ వేదికగా నడపాలి అనేటువంటిది చంద్రబాబు గారి ఆదేశాలు దాని ప్రకారమే శాసనసభలో మేము అదే ఆయనకి ఎక్స్ప్లిసిట్గా ఆయన ఏంటో ఆయన బాధ ఏంటో రిక్వెస్టా బెదిరింపా ఏందో స్పష్టంగా తేల్చు ఇది నా హక్కు హక్కు కాదని నేను చెప్తున్నా ఫైనల్ గా డిసైడ్ చేయాల్సింది స్పీకర్ గారు మీరు అడిగారు నేను చెప్పా కాదు ఇది నా హక్కు అనేటువంటిది ఏదన్నా ఉంటే చెప్పలేండి పాపంకర్ పుస్తకం కాదండి మీరు అర్థం చేసుకోవాల్సింది ఆయన రాసింది కాదండి ఇట్ ఈస్ కాల్డ్ డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ ఆ ఎవరు స్పీకర్లుగా ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని కలిపి ఒక కంపైలేషన్ చేశారు డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ అనేది ఒక స్పీకర్ ఇచ్చినటువంటిది కాదు నేను హిస్టరీని గుర్తు చేయడానికి ఇది ఎప్పటి నుంచి ఉందంటే పంతొమ్మిది వందల అరవైవ దశకంలోనే ఇది చర్చ ప్రారంభమైంది అప్పటి నుంచి దేశం మొత్తం ఇదే ఫాలో అవుతా ఉంది అని మాల్వంకర్ గారు ఒక్కరిచ్చిందే దాంట్లో డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్లో ఉండదు నిన్న ఓం బిర్లా గారు ఏదన్నా ఒక అంశం మీద ఒక డైరెక్టివ్ ఇస్తే కూడా అది డైరెక్టివ్స్ ఆఫ్ ది స్పీకర్ అనేటువంటి పుస్తకం లేకపోతుంది చాలామంది చెప్తున్నది ఏంటంటే ఏదో ఒక వంక పెట్టి సభకు రాకూడదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారని అందులో ఇది కూడా ఒక భాగం కావచ్చు దాంట్లో ప్రజలు ఎక్కువగా మా దగ్గరకు వాళ్ళు చెప్తా ఉన్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక వంక పెట్టి సభకు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు లేకపోతే ఏదో సానుభూతిని పొందే ప్రయత్నం చేయాలని చేస్తున్నాడు అని మేము హుందాగా వ్యవహరిస్తాం సభలో ప్రజల సమస్యల మీదనే మా ప్రాధాన్యత ఉంటుంది ప్రజలకు జవాబుదారీగానే మేము ఉండాలి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఆదేశం దాని ప్రకారమే మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ వ్యవహరిస్తాం ప్రతిపక్ష సభ్యుడిగా ఆయన వస్తే ఆయనకున్న టైంలో ఆయన ఖచ్చితంగా మాట్లాడచ్చు దానికి ఎటువంటి అభ్యంతరం కూడా మాకు ఉండదు కాకపోతే మళ్ళీ రిపీట్ చేసేది ఎప్పుడు ఎక్సైజ్ అకౌంట్ బుక్స్ ఇసుక అకౌంట్ బుక్స్ ఇంక అకౌంట్ బుక్స్ కాకుండా అప్పుడప్పుడు కవలండ్ సక్దర్ చదవండి అప్పుడప్పుడు రూల్స్ బుక్ చదవండి అప్పుడప్పుడు స్పీకర్ డైరెక్టివ్స్ కూడా చదవండి మంచి సలహాదారులు పెట్టుకోండి విజయభాస్కర్ రెడ్డి గారిని సిఎల్పీ లీడర్ గా కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ ఎన్నుకుంది ఎన్నుకున్న తర్వాత ఆయన బాబురావు గారు అనుకుంటా బాబురావు గారు అనే వ్యక్తిని పి జనార్దన్ రెడ్డిని ఉపనాయకులుగా నియమిస్తూ ఆయన నామినేట్ చేశాడు దాంతోపాటి కోదండరెడ్డి గారిని కార్యదర్శిగా నియమిస్తూ కోదండరెడ్డి గారు అప్పుడు శాసనసభకి లెటర్ రాసి చెప్పాడయ్యా ఇట్లా మా నాయకుడు వీళ్ళిద్దరినీ ఉపనాయకులుగా గుర్తించారు మీరు పరిగణలోకి తీసుకోండి ఇవన్నీ శాసనసభ రికార్డులు ఉన్నాయి ఆ రోజు సీఎల్పీలో ఏం జరిగింది విజయభాస్కర్ రెడ్డి గారు తర్వాత సభకు ఎందుకు రాలేదు అది వేరే విషయం ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడిగితే తర్వాత చెప్తాం ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీ మెంబర్ కాకపోయినా సీఎల్పికి ఎందుకు వచ్చారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత పి జనార్దన్ రెడ్డి గారు మళ్ళీ సిఎల్పి లీడర్గా ఎలెక్ట్ అయ్యాడు నాకు తెలిసి ఉపనాయకులుగా అప్పుడు గాదె వెంకటరెడ్డి గారు మా జిల్లాకు సంబంధించిన జేసీ దివాకర్ రెడ్డి గారు ఎన్ఆర్ ఇఫ్ మై మెమరీస్ కరెక్ట్ ఆ రోజు కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫ్లోర్ లీడర్ ఇట్లాంటి ఫ్లోర్ లీడర్లు ఆ రోజు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది మీకు ఏదన్నా ఒక సమాచారం కావాలంటే నాకు బాగా గుర్తుంది ఎందుకనంటే నేను మొట్టమొదటిసారి శాసనసభకు వచ్చాను శాసనసభకు వచ్చినప్పుడు ఆ రోజు స్టాల్వాట్ లీడర్స్ ఉన్నారు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు సిహెచ్ రాజేశ్వరరావు విఠల రెడ్డి పువ్వాడి నాగేశ్వరరావు సిహెచ్ విద్యాసాగర్ రావు వీళ్ళతో పాటు జనతా పార్టీ నుంచి కొమ్మిరెడ్డి రాముల నాయను కానీ గెలిచాడు మళ్ళీ డికే అరణ్ గారు అప్పుడు సమాజ్వాదీ పార్టీ నుంచి గెలిచారు ఇన్ని పార్టీలు తొంభై నాలుగులో ఉంటే శాసనసభ ఆ రోజు ఎంతమందిని గుర్తించిందో మీకు ఒకసారి చదివి వినిపిస్తాను శాసనసభ రికార్డు ప్రకారం ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని గుర్తించుట ఆ రోజు చేసిన ప్రకటనలు దెన్ విజయరామారావు గారిని టీఆర్ఎస్ పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్ గా గుర్తించుట నోముల నరసింహయ్య గారిని సిపిఐఎ ఎం పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్ గా గుర్తించుట చాడా వెంకటరెడ్డి గారిని సిపిఐ పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్గా గుర్తించుట అక్బరుద్దీన్ ఓవైసీ గారిని ఎంఐఎం పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్గా గుర్తించుట జి కిషన్ రెడ్డిని బీజేపీ తరఫున ఫ్లోర్ లీడర్గా గుర్తించుట రాములు గారిని జనతా పార్టీ తరఫున ఫ్లోర్ లీడర్గా గుర్తించుట తర్వాత అంటే లేటరా నేను నైన్ ఇందాక నైంటీ ఫోర్ చెప్పాను తర్వాత టూ థౌజండ్ ఫోర్లో వచ్చినటువంటి డీటెయిల్స్ చెప్తా ఉన్నాను తర్వాత రాజారావు గారు బీఎస్పీ నుంచి ఆయన కంటెస్ట్ చేశాడు డీకే అరణ్ గారు సమాజ్వాదీ పార్టీ తరఫున ఇది తర్వాత లేటర్ ఆన్ టూ థౌసండ్ అంటే నైంటీ ఫోర్లో ఏం జరిగింది టూ థౌజండ్ ఫోర్లో ఏం ఫ్లోర్ లీడర్లు చాలామంది ఉంటారు ఇప్పుడు కూడా అధికార పార్టీలో ఉన్నా కూడా జనసేనకి ఫ్లోర్ లీడర్ ఉంటారు బీజేపీ పార్టీకి ఫ్లోర్ లీడర్ ఉంటారు మీరు మీ పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉంటారు మీరు ఫ్లోర్ లీడర్గా మాత్రమే ఉంటారు తప్ప మీరు ప్రతిపక్ష నాయకుడి హోదాకు మీకు అవకాశం లేదు ఇది భయోవాల కేశవ్ గానో లేక తెలుగుదేశం పార్టీ సభ్యుడు నేను చెప్పేది కాదు మన శాసనసభలో అమల్లో ఉన్నటువంటి స్పీకర్ డైరెక్టివ్స్ నిబంధనల ప్రకారం భారత పార్లమెంటులో మొట్టమొదటి మాల్వంకర్ గారు ఇచ్చిన నిబంధనల ప్రకారం ఈ రోజుకి దేశవ్యాప్తంగా ఫాలో అవుతున్న నిబంధనల ప్రకారం మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అవకాశం లేదు దీనికి ఎగ్జాంపుల్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా పొందడానికి పదేళ్ళు పట్టింది రెండు వేల పద్నాలుగులో వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి నలభై నాలుగు సీట్లు వచ్చినాయి ఆ రోజు ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు ఏ ఎవరు ఏ సీట్లలో కూర్చున్నారో కూడా తర్వాత మీకు చెప్తాను రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా వాళ్ళకి ఇవ్వలేదు దే ఆర్ జస్ట్ గ్రూప్ లీడర్స్ ఫ్లోర్ లీడర్స్ అంతవరకే తప్ప ప్రతిపక్ష హోదాల ఈ సంవత్సరం బహుశా ఈరోజు అయిందనుకుంటా ఇఫ్ఐఎం కరెక్ట్ ఈరోజు వాళ్ళు రాహుల్ గాంధీను ఏదో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్ను ఎన్నుకోబోతున్నట్టున్నారు పది సంవత్సరాలు పట్టింది మీకు కూడా పది సంవత్సరాలు పడుతుంది ప్రతిపక్ష హోదాకు రావడానికి ఖచ్చితంగా మీకు పది సంవత్సరాలు పడుతుంది మళ్ళీ ఫ్యూచర్లో రేపు నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్లో కూడా ఎందుకనంటే మీ సలహాలు మీ వైఖరి ప్రజల పట్ల మీ ఆలోచన ఎన్నికల్లో ఎందుకు ఓట్లేయలేదని ప్రజల్ని తప్పుబడుతున్న విధానం ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు ఎటుపోతున్నారో అర్థమవుతుంది ఖచ్చితంగా మీరు ప్రతిపక్ష హోదా పొందడానికి కనీసం ఒక పదేళ్ళు పడుతుంది దాంట్లో మాకేం డౌట్ అక్కర్లేదు అంతెందుకు మీకు చాలా ఆప్తుడు కేసీఆర్ గారు పక్కనే ఉన్న రాష్ట్రం తెలంగాణలో రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి వాళ్ళకి దాదాపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిది సీట్లు వస్తే ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాల్సి ఉంటే అప్పుడు బట్టి విక్రమార్క అనుకుంటా వాళ్ళు ప్రపోజ్ చేసింది ఇవ్వకుండా ఏం చేశారు పన్నెండు మందిని టీఆర్ఎస్లోకి చేర్చుకున్నారు అధికారికంగా శాసనసభ రికార్డులో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సభ్యులుగానే చూపిస్తూ ఉన్నారు స్పీకర్ గారు ప్రకటన చేస్తూ ఉన్నారు కానీ మెజారిటీ ఉన్న వాళ్ళకి ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా ఇవ్వలేదు మీ మిత్రుడు